నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక 22 సంవత్సరాల అమ్మాయి. ఆ అమ్మాయి పేరు సారా. కేరళ రాష్ట్రానికి చెందింది. ఎల్ఎల్బి పాస్ అయింది. ఏంటిది, చదివితే ఎల్ఎల్బి పాస్ అయితే ఎన్రోల్మెంట్ అయితే అది వార్త అనుకుంటున్నారా? అసలైన రహస్యం ఇక్కడే ఉంది. ఆ అమ్మాయి పుట్టుకతో మూగది. అడ్వకేట్కి కావాల్సిన మెయిన్ ముఖ్య గుణం ఏంటి? మాటలు. ఆర్గ్యుమెంట్ చెప్పడానికి వాయిస్ లేకపోతే ఎవ్వరూ కేర్ చేయరు. అటువంటిది ఆమె మూగది, పుట్టుకతోనే మూగది. పట్టుదలతో లా చదివింది, ఎల్ఎల్బి పాస్ అయింది, బెంగళూరు యూనివర్సిటీలో చదివింది. సుప్రీంకోర్టులో వర్చువల్ హియరింగ్ టేకప్ చేసింది. వర్చువల్ హియరింగ్ అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి దగ్గరికి ఈ కేసు వచ్చింది. ట్రాన్స్లేటర్ని పెట్టుకుని తను ఆర్గ్యుమెంట్ చెప్పడం స్టార్ట్ చేసింది. అంతా సైగ భాషలు, నోరు లేదు, వాయిస్ లేదు, మాటలు లేవు, వాడుక భాష ఏంటో తెలియదు, ఇంగ్లీషో తెలియదు, ఈ మలయాళమో తెలియదు. ఆమె కేవలము ఫ్యాక్ట్స్ ఆఫ్ the కేసుని చేతులతో, మూగ భాషతో, సైగలతో సదరు జడ్జి గారికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వినిపిస్తే జడ్జి గారు చలించిపోయారు. ఇంత యుగంలో కూడా పాపము కష్టపడి లా చదివి వాయిస్ లేకపోయినా, మాటలు లేకపోయినా మూగ ఆమె సంజ్ఞలతో ఆర్గ్యుమెంట్ చెప్పిందని చెప్పి హైగా అప్రిషియేట్ చేశారు. కాబట్టి యంగ్స్టర్స్ దీని ద్వారా నేర్చుకోవాల్సిందేంటి? మన దగ్గర డబ్బులు లేవనో, మనకి లక్ లేదనో, ఎవరు మనకి హెల్ప్ చేయట్లేదనో, ఎవరు డబ్బులు ఇవ్వట్లేదనో అనే చింత మానేయండి. ఈ అమ్మాయి పుట్టుకతో మూగది, మాటలు లేవు, మనకి మాటలు వస్తున్నాయి. చేతలు లేవు, మనకు చేతలు వస్తున్నాయి. చదవలేదు, మనం చదవగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, అందరినీ పరిచయం చేసుకోగలుగుతున్నాం, కాంప్రమైజ్ చేయగలుగుతున్నాం, కన్విన్స్ చేయగలుగుతున్నాం. అటువంటిది ఒక మూగ అమ్మాయి అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యి సుప్రీంకోర్టులో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంజ్ఞలతో చేసింది. కాబట్టి దీంతో యంగ్స్టర్స్ చాలా నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Thank you.